ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న LP NEWS కు స్వాగతం.
ట్రాక్టర్ పై నుండి పడి యువకుడి మృతి. మెట్పల్లి ఎస్ఐ కిరణ్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం ఆత్మనగర్కు చెందిన వ్యక్తి ట్రాక్టర్ ఓనర్ బండ శ్రీనివాస్ ఆదేశాల మేరకు నర్ర శేఖర్ మరియు దాండ్ల రవి అను వ్యక్తులు జాండీర్ ఇసుక tractor number T S twenty one M zero one three వన్లో సంబంధిత శాఖ నుండి ఎటువంటి చెల్లుబాటు అయ్యే అనుమతి పత్రాలు లేకుండా ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఇసుక ట్రాక్టర్ను దాండ్ల రవి అతివేగంగా నిర్లక్ష్యంగా ఆత్మకూరు నుండి బండాలింగాపూర్ వైపు వెళ్తుండగా దొంగల మర్రి జగ్గాసాగర్ ఎక్స్ రోడ్ వద్దకు చేరుకున్నప్పుడు అతను స్పీడ్ బ్రేకర్ చూసుకోకుండా నిందితుడు దాండ్ల రవి ట్రాక్టర్ను నిర్లక్ష్యంగా నడపడం వలన ట్రాక్టర్ పై నుండి ఎగిరి కింద పడి నర్రశేఖర్ అనే వ్యక్తి ట్రాక్టర్ వెనుక చక్రాల కింద పడి ఛాతీ మరియు తొడల మీద నుండి వెళ్లడం వలన మృతుడు అక్కడికక్కడే మరణించాడని ఎస్ఐ కిరణ్ కుమార్ తెలిపారు.
శేఖరన్నా
ముందట పోయేటోడు ఒక ఫోన్ తీసుకొని ట్రాలీలోకి పోయి ఫోన్ మాట్లాడతా అని పోయిండట.
ఫోన్ తీసుకొని ఫోన్ మాట్లాడి ట్రాలీకి పోయినాడు. ఓరన్నా లేవురా,
పోయే వరకు కథం అంత జారి పడ్డట్టున్నాడు కథం.
ఏమైనా ఎక్కిందా?
ఏమెక్కుడేందిరా అదని మీకు వెళ్ళి ఎగ్దాము సడన్గా పడేసా ట్రాలీ ఎక్కిందా, ఇక అయిపోయింది.
అమ్మా ట్రాలీకి పోయింది.
ఇంకేంటిదే నువ్వు
ఓరన్నా ఈ అమ్మాయి ఉతికెళ్ళ మన లేవురా.
ట్రాలీ ఎక్కినా ఇంకేముంటుంది, ఆటో కాదు మన కాదు ట్రాలీ అనే వరకు ఇంకేముంటుంది.
ఓరన్నా లేవురా, మన బతుకు లేవురా, ఈ ఉతికేదా మనవాడ అన్నా.
మనలేస్తాడు మనలేస్తాడు ఇంకా అయిపోయా.
ఓరన్నా
పడ్డాడు ట్రాక్టర్ మీదకి వెళ్ళి.
ఓరన్నా నువ్వు నన్ను ఇట్లా నువ్వు నన్ను ఇటు పోకురా, నీ కాలు మొక్కుతా.
ట్రాలీ ఎక్కిపోయిందట మీకు వెళ్ళి. ట్రాక్టర్ మీద ట్రాలీ ఎక్కిపోయిందట.
ఏ మనోడు బండి
ఓరన్నా
అన్న ఏమన్నా ఫోన్ ఉందా మీ అన్న?
నడిపిస్తుండు ఉన్నదా? అరే అంబులెన్స్ గిట్లా అందరికి వేసిండట, తన వేసిండట పెట్రోల్ పంప్ అన్న.
రెండు ఫోన్లు వలిపోయి ఆడేయకుండా పోయిండు.
ఇప్పుడు ఆత్మ.
అంటే ఇప్పుడు కొంచెం
ఓరన్నా లేవురా, నీ కాలు మొక్కుతా.
ఏమి ఎక్కింది? ఏమి ఎక్కిందట మీకు?
ఓవ్వా జగన్ లేవురా.
అదే ట్రాక్టర్ మీదకి వెళ్ళి పడ్డాడు, అదే ట్రాక్టర్ ఎక్కింది.
అయ్యో, ఇప్పుడు పోయిండు ఉన్నాడా?
ఇంజన్ మీదకి వెళ్ళి ట్రాలీలోకి వస్తుండు, అందులో నడుమ పడే వరకు వెనకకి ఎట్ట ఎక్కింది కథ.
ఓరన్నా
మీదికెళ్ళి ఇప్పుడు
జగరే, ఓరు జగరే
మేము కూడా తిని బయటకు వచ్చి
పోయిండా ఉన్నాడా మరి?
అన్న చచ్చిపోయిండే.
ఒంటెలు పోదామని ఇటు వచ్చే వరకు
అయ్యో, ఎంతమంది అయినా పిల్లలు పాపం.
ఏంటో ఏంటో అయిపోయా.
ఓరన్న లేవురా, నీ దండం పెడతా లేవురా.
తెలుగోళ్ళ
ఓరన్న లేవురా, అన్నా లేవురా.
ఐసోడు.
లేవాడు ఏడకు ఏడకు పెద్ద మనిషి.
ఓరన్నా.